నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రెస్ మీట్. గోదావరిఖనిలో డిఎంహెచ్ఓ ఆకస్మిక తనిఖీ. నెలకంటి రాము చేయూత. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ప్రజలను నయవంచన చేయడానికి మళ్లీ ముందుకొచ్చిందని, స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలుపొందడానికి కుతంత్రం పన్నుతూ ఉన్నారని, ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో కోరుకంటి చందర్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు.
మోసానికి, నయవంచనకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఒకసారి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలను, బీసీ సమాజాన్ని నయవంచన చేసి, మోసం చేసి మళ్ళీ ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికలలో ఓట్లు దండుకోవడం కోసం ఒక కొత్త నాటకానికి తెరలేపింది. ఆనాడు అసెంబ్లీలో బిల్లుల తీర్మానాలు పెట్టి గవర్నర్కు, రాష్ట్రపతులకు పంపించి ఢిల్లీలో ధర్నాల పేరిట నాటకాలాడి మళ్ళీ ఈరోజు ఆర్డినెన్స్ పేరిట ఈరోజు మళ్ళీ ఒక నాటకానికి తెరలేపింది. ఇది కామారెడ్డి డిక్లరేషన్లో అమలు చేయడం కోసం ఇరవై నెలలు కాలయాపన ఎందుకు చేసింది? ఆర్డినెన్స్ చేయడం కోసం ఇంత పెద్ద నాటకం అవసరం లేదు. అందుకోసమే ఈ నాటకాన్ని ఈ యొక్క మోసాన్ని బీసీ అణగారిన వర్గాలందరూ కూడా ఎండగట్టాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. స్థానిక సంస్థలలో ఎన్నికలలో బుద్ధి చెప్తే కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ బుద్ధి రాదు. కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినటువంటి విధంగా యువతకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలను ఇస్తానని చెప్పేసి చెప్పినటువంటి ఈ యొక్క ప్రభుత్వం కానీ, అదేవిధంగా ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీ కమి బీసీ వాళ్ళకు కేటాయిస్తామని అటువంటి చెప్పినటువంటి విషయాలను కానీ అమలు చేయనటువంటి యొక్క ప్రభుత్వం ఎన్నికలు రాగానే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లా గట్టెక్కడం అనేటువంటి ఒక ఆలోచనతోనే తెరలేపింది. కాబట్టి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ వర్గాలన్నీ కూడా ఒక్కతాటిపైకి వచ్చి ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటింగ్ చేయాలని సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం బీసీ డిక్లరేషన్లో భాగంగా విద్య, ఉపాధి, రాజకీయ, వ్యాపార రంగాల్లో బీసీ వర్గాల వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చారిత్రాత్మకంగా తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఎయిటింగ్టన్ కాలనీ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు మెరుగు రాజేష్ ఆధ్వర్యంలో ఎయిటింగ్టన్ కాలనీ చౌరస్తాలో ఈరోజు పాలాభిషేక కార్యక్రమాన్ని కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు మారెల్ రాజిరెడ్డి, ఎయిటింగ్టన్ కాలనీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్ హాజరయ్యారు, మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు, స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మార్కరాజు, దేవనపల్లి చక్రపాణి, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, కిషన్ నాయక్, హనుమారాములు, యాదగిరి తిరుపతి, శనిగరపు తిరుపతి, సారయ్య నాయక్, పూజారి రాకేష్ తదితరులు ఉన్నారు.
బీసీలకు మంచి న్యాయం జరిగిందని, బీసీ బిడ్డలకు నేనంటూ ఉన్నానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం. చాలా అతని మంచి మనసుకు మనం అందరం నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున రామగుండం నియోజకవర్గానికి వచ్చేసరికి బీసీ బిడ్డగా, బీసీ నేతగా, బీసీ బలమైన నాయకునిగా నిరూపించుకున్నటువంటి సందర్భం మొన్న మనకు కనబడ్డది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలక్షన్లో లక్ష మెజార్టీతోని మన బీసీ బిడ్డ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారిని బ్రహ్మరథం పట్టిన రోజు ఆ రోజు. అలాగే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్, కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, స్థానిక ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మన బీసీ బలం ఏందో చూపించుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. తప్పకుండా బీసీ టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా మన దాంట్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన ఎవరు గెలిచిన ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా వారిని భారీ మెజార్టీతో గెలిపించి మన రాజ్ ఠాకూర్ అన్నకు, అలాగే మన ప్రియతమ నాయకులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి వారికి.
ముప్పై డివిజన్ గోదావరిఖని సీతానగర్లో పైడిపల్లి సమ్మక్క కొడుకు రమేష్ ఇంట్లో గ్యాస్ లీక్ వలన జరిగిన ఆస్తి నష్టానికి వారికి తక్షణ సహాయంగా ఐదు వేల రూపాయలను కాంగ్రెస్ పార్టీ నాయకుడు నెలకంటి రాము వారి కుటుంబానికి ఈరోజు అందించారు. ఈ కార్యక్రమంలో పార్టీ డివిజన్ అధ్యక్షుడు పంజాల ఆంజనేయులు, ఇతర బాధ్యులు రజిత శ్రీనివాస్, కనకలక్ష్మి, రామ్కి, రాజయ్య, లింగమూర్తి తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరంలోని పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో జిల్లా వైద్య శాఖాధికారి ఈరోజు జరిపిన ఆకస్మిక తనిఖీలు ఘటన కలకలం రేపింది, సంచలనమైంది. పోలీస్ రక్షణలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డిఎంహెచ్ఓ డాక్టర్ అన్న ప్రసన్న కుమారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేక బృందం తనిఖీలను జరిపారు. గత కొన్నేళ్లుగా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసిన బాధితుల రికార్డును పరిశీలించేందుకు స్థానిక Rahul hospital, Sigma hospital, Mamata హాస్పిటల్తో పాటు పలు ఆసుపత్రులను ఆమె సందర్శించారు, రికార్డులను పరిశీలించారు. వీటిల్లో రామగుండం మాజీ మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ నిర్వహిస్తున్న ఆసుపత్రిని డిఎంహెచ్ఓ ప్రత్యేకంగా తనిఖీ చేయడానికి రాగా ఆసుపత్రిలో ఒక్కో శాఖను జాగ్రత్తగా పరిశీలించిన ఆమె ఆసుపత్రి నిర్వాహకులు అందుబాటులోకి రాకపోవడంతో అసహనం వ్యక్తం చేశారు. దీంతో ఆమె తనిఖీని మధ్యలోనే ఆపివేసి వెళ్లిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ అన్న ప్రసన్న కుమారి మాట్లాడుతూ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన ఆదేశాలతో రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు తదితర సంవత్సరానికి సంబంధించిన సీఎంఆర్ఎఫ్ ఫైళ్ల విచారణకు మాత్రమే వచ్చామని, పరిశీలన జరుపుతూ ఉన్నామని, ఓ ఆసుపత్రి వైద్యుడు మాత్రం ఈ విచారణకు సహకరించలేదని స్పష్టం చేశారు. కాగా స్థానిక ఓ ప్రైవేట్ ఆసుపత్రికి డిఎంహెచ్ఓ తనిఖీ కోసం రావడంతో గతంలో ఈ డిఎంహెచ్ఓతో జరిగిన ఓ వివాదం నేపథ్యంలో తన ఆసుపత్రిని మూసివేస్తారనే ఊహాగానంతో, అనుమానంతో, ప్రచారంతో సదరు ఆసుపత్రి కార్యనిర్వాహక డాక్టర్ ఎందుకోగాని చౌరస్తా సామీప్యంలోని ఓ కాలనీకి చెందిన మహిళలను ఆసుపత్రి వద్దకు పిలిపించుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ విషయం చర్చానీయాంశమైంది.
డాక్టర్ మాకు కావాలి, కావాలి, కావాలి. ఈ డాక్టర్ మాకు కావాలి, కావాలి. ఈ డాక్టర్ మాకు కావాలి, డాక్టర్ మాకు కావాలి, ఈ డాక్టర్ మాకు కావాలి. వంద రూపాయలు ఫీజు ఒకటే డాక్టర్ సాబు. ఈ వంద రూపాయలు ఫీజు ఇవ్వలేరు. ఈ డాక్టర్ వంద రూపాయలు డాక్టర్, ఈ డాక్టర్ మాకు కావాలి, కావాలి, కావాలి.
తీవ్ర పరిణామాలు ఉంటాయి. మేము వారిని హెచ్చరిస్తున్నాము.
ఈ యొక్క డాక్టర్, ఈ డాక్టర్ మాకు కావాలి, ఈ డాక్టర్ మాకు కావాలి. వంద రూపాయలు ఫీజు డాక్టర్ సాబు కావాలి, కావాలి, ఈ డాక్టర్ కావాలి.
ఇదిలా ఉండగా రామగుండం మాజీ మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ నిర్వహిస్తున్న రాహుల్ హాస్పిటల్ నిర్వహణకు మద్దతుగా కొందరు ప్రజలు ఆసుపత్రి ముందు నినాదాలు చేశారు.
మా గరీబులందరికీ సేవ చేస్తాడు. ఒక్కొక్కరు ఓపి మూడు వందలు తీసుకుంటే సార్ వంద రూపాయలు తీసుకుంటారు. ఆపరేషన్ చేస్తే ఒక్కొక్కరు యాభై వేలు తీసుకుంటారు. సార్ మాత్రం తక్కువ తక్కువ ఫీజు తోటి జనాలను మొలాయి చేస్తాను, గరీబులను చూస్తాను.
ఇక్కడ పేద ప్రజలకు
రూపాయలు ఫీజు అంటే
మమ్మల్ని బతికించే దేవుడు మా పిల్లల, మా చెల్లెల, మమ్మల్ని అందరినీ. మాది మాకు కావాలి, మా దేవుడు మాకుండాలి.
డాక్టర్ అనిల్ కుమార్ గారి మీద ఇలాంటి చేయడం సరికాదు. ఎందుకంటే తను డబ్బులు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క పేషెంట్కి న్యాయమైన చికిత్స చేస్తున్నాడు. కానీ ఈ బురద చల్లడం అనేది వారికి న్యాయం కాదు. కుట్రపూరితంగానే అనిల్ కుమార్ గారి మీద ఇలాంటివి చర్యలు తీసుకోవడం సరికాదు. ఎందుకంటే పేద ప్రజలకు అందరికీ మంచి చికిత్స ఇస్తున్నందుకు వారిని అభినందించాల్సింది పోయి వారిని కుట్రపూరితంగానే హాస్పిటల్ మూసివేయడం కోసం ఇలాంటి చర్యలు చేపట్టడం సరికాదు. రామగుండం ప్రజలు తన గుండెల్లో పెట్టుకుంటారని మరొకసారి తెలియజేస్తూ, హాస్పిటల్ మూసివేసే పరిస్థితి వస్తే ఖచ్చితంగా మేము దౌర్జ రాస్తారోకో చేసి మేము చర్యలు చేపడతామని చెప్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.